వస్తలేదా? అది గురించి మా మాట్లాడేది లేదు. ఇంకా ఏమన్నా అంతే, ఏనుగు పోతూ ఉంటుందప్పా. జనమంతా ఏనుగు చూస్తారా, కుక్కలు చూస్తారా? ఏం కుక్కలు చూస్తారా? చూస్తారా? అసమర్థుడు అంట. అసమర్థుడు అంటే ఎందుకు ఓడిపోయినప్పా? అసమర్థుడు కదా నువ్వు, మంత్రి కాబట్టి ఎందుకు ఓడిపోతున్నావు? అదేమో సెల్ఫీలు చేస్తాను, సెల్ఫీలు చేస్తుంట. సెల్ఫీలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా లాస్ట్ టైం. ఎవరు ఇప్పుడు కాదు పక్కనే భయాలు చేస్తూ ఉన్నారు కదా, వాళ్ళు సెల్ఫీ తీ పంపను పంపకపోతుందా? సెల్ఫీలు పంపిస్తాడు. పంపి నువ్వు ఉన్నప్పుడు అంటే గవర్నమెంట్ ఉన్నప్పుడు సెల్ఫీలు ఉంటాయి, లేకుంటే సెల్ఫీలు ఉంటాయి. ప్రైమ్ మినిస్టర్ రెడీగా లేదేమే. నాదినే అరవై వేల ఓట్లు గెలుస్తా అంట. అది నేను ఇంట్లో నిద్రపోతాయి కదప్పా. ఇంతమంది చేర్పించే పని ఏముంది? నేను పిల్లలు కలిసి జనం కలిసి ఉంది. మనం గెలవాలని ఉన్నాము, ఒక ఓటు గెలవాలా ఎంత దానికి కష్టపడుతున్నాము. ఆయన అరవై వేలు మీద గెలిచిన మన సబ్జెక్ట్ వద్దు, ఏమంటే వద్దు, అసమర్థుడు అంట. సమర్థుడు అంటే నువ్వు ఎందుకు ఓడిపోతుంది? నీ పార్టీ ఎంత స్థితి ఓడిపోయింది? ఆయన లోకేష్ బాబు పెద్ద ఏమే లోకేష్ బాబు ఏమి ఒక ఎమ్మెల్యే కాకుండా యాదో ఎమ్మెల్సీని వాళ్ళ ఆయన సీఎం, ఇతను ఎం మినిస్టర్ అయిపోతా ఒక ఊర్లో ఎమ్మెల్యే కాకుండా వ్యక్తి నా గురించి మాట్లాడతాడా? ఇంత సమర్థుడు ఎవరు? ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా కష్టకాలంలో నా పార్టీ అధికారం లేనప్పుడు గెలిచిన వ్యక్తి నేను, సమర్థుడు నేను, వాళ్ళు అసమర్థుడు అంట.
ఏమి చేత కాదు.
ఏమే మనం జనాలు అనుకుంటామంటే ఓట్లు వేస్తాం, గెలుస్తాం. మెజార్టీ సంబంధం లేదు, మెజార్టీ సంబంధం లేదు. మనము గెలవాల. ఒక్కోటి గెలుపు ఒకటే, ఒక్కోటే గెలిపే కదా. అరవై వేలు ఓట్లు వచ్చిన ఎందుకప్పా ఇంత ఇంత కష్టపడాలి ఎందుకు?
ఏమంటున్నాడు?
సబ్జెక్టులో పోయి ఇప్పుడు అంతా వచ్చినారు, పార్టీలో చేరినారు. ఇప్పుడే వాళ్ళ దగ్గర రికార్డ్ చేయి. వాళ్ళ వ్యాపారం చేసినారు, దొంగ వ్యాపారం చేసినా, ఇసుక వ్యాపారం చేసినా, ఎడన్నా చూపడి ఒకటన్నా ఒక్క ఎడన్నా కానీ మెట్టుగా ఉందంటే ఫలానా ఈ ఇల్లు సైట్ కొంటే ఇది కబ్జా చేసినట్ట. ఏమే ఆ సైట్ ఉంది కదా, అది రామ మటక రామని తీసినాం కదా, దాని గురించి అది ఒక కామెంట్ అంట. ఏం చేసినప్పంట ఈ రెండు దొరికింది వాళ్ళకి. అదే చెరువులోన బోర్లు వేసిందనంట. ఎంత చెరువులో బోర్లు అందరూ వేసారు, యాడ దొరకకుంటే చెరువులో బోర్లు వేసిందంట, ఇది కోర్టులో ఉందంట. ఏమే ఇల్లు
సారి ఉన్నాడు మిలిటరీ స్వామి ఉన్నప్పుడు ఎందుకంటే బోర్ అది.
చెప్తాను కాదు ఏమే. అది మూడోది ఆ సైట్ దుడ్లు పెట్టి కొనింది. అది గవర్నమెంట్ పైన రూల్ ప్రకారం తీసుకొచ్చి వాళ్ళు దుడ్లు ఇచ్చి రీచ్ చేసుకున్నారు. ఏం చేసింటే ఈ మూడు ఆయన చేసిన అందరికి తెలుసు. నా నోటి ఎందుకు మీకు తెలీదా? తెలీదా మీకెంత? మరి మాట ముందు వస్తే అసమర్థుడు అసమర్థుడు సమర్థుడు అంటే తెలుసు. ఈ ఎలక్షన్ అని చెప్తారు, జనాలు చెప్తారు. ఎవరు అసమర్థుడు కాదా, జనాలు చెప్తారు, జనాలు చెప్తారు.
అసమర్థత అంటే టీడీపీలో టీడీపీలో టికెట్ ఎట్లా జనం.
అసమర్థ పాలన చంద్రబాబు నాయుడు కొడుకు అసమర్థుడు కాబట్టి చిత్తు చిత్తుగా ఇరవై మూడుగా ఓడిపోయి ఇరవై మూడులో వచ్చిన అది అర్థం కావడం లేదు. సమర్థవంతంగా పరిపాలన చేసినా అది గెలుస్తూ ఉంటాయి. గెలవలేదంటే ఏం అర్థం? నువ్వు సరి చేయలేదని, సమర్థుడు కాదని.
ఏం ఎంతవరకు ఉన్నట్లు దిను అసమర్థుడు, అసమర్థుడు పెద్ద సమర్థుడు ఇతను.
ఆ, చెప్పండి, నేను చెప్తా
గెలువు ఇప్పుడు చూస్తామంట. ఏమే ఛాలెంజ్ ఏమే వ్యక్తిగత విషయం ఉండకూడదు. ఎంత ఏంపా వ్యక్తిగత విషయం మాట్లాడిన ఎప్పుడైనా మాట్లాడినా మాట్లాడలేదు. ఎందుకు వ్యక్తిగతంగా పార్టీ గురించి మాట్లాడు, మీరు నాయకుడి గురించి మాట్లాడు, అంతేగాని ఇది ఏదో అసమర్థుడు, ఇది పెద్ద సమర్థుడు దానికే మన ఓడిపోయింది. ఎవరో విలేకరి బాగుంటుందని చెప్పా. ఏం చెప్పా? ఏ ఆయన నాలుగు ఓట్లు లేదని చెప్పా. ఓడిపిస్తలేదా? లాస్ట్ టైం ఓడిపిస్తలేదా? ఆ మాటలు ఎంత మాట్లాడితే మంచిది. నాకేమంటే ఎవరు కామెంట్ చేసి ఇష్టం లేదేమి, నేను అడుగుతున్నా చెప్తాను. ఎవరు ఒకేసనే చెప్పనా చెప్పనా చెప్తున్నాను.
ఏమి చేత కాదంటాడు.
చాలా కాదు తెలిసి కాదబ్బా, చాలా అయిందా లేదా మీరు మీకు తెలుసు కదా.
చెప్పు చెప్పు ముందు.
ఎలక్షన్ ఎలక్షన్ ఏం చేస్తున్నావా? అతని గుర్తు పథకం గుర్తుందా చెప్పండి, ఏదైనా ఉందా? జ రాజశేఖర రెడ్డి అంటే నాలుగు చెప్తారు. ఫ్రీ కరెంట్ ఇచ్చింది ఎవరు? రాజశేఖర రెడ్డి. ఆరోగ్యశ్రీ ఇచ్చింది ఎవరు? ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చింది ఎవరు? వన్ నాట్ ఎయిట్ పెట్టింది ఎవరు? రాజశేఖర రెడ్డి. ఈ నవ నవరత్నాలు చేదోడు అన్ని ఎన్ని పథకాలు అనుకుంటారు ఇవి లేదా గుర్తుండాలి లేదు మన అందరికీ. అది పేరు చంద్రబాబు పైన గుర్తు పెట్టాలంటే ఏదైనా గుర్తుందా? పద్నాలుగు అన్ని టెంపరీ పనులు చేసి.